నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో ప్రతి అడుగున అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉన్న, వాళ్ళ కన్నీళ్లు తుడిచా, వారికి చేయూతనిచ్చా ఈ డైలాగ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిది. లక్షాధికారులైన మహిళల జాబితాలో భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం మొదటి స్థానంలో ఉందని ఈ మధ్యకాలంలో కేంద్రం విడుదల చేసిన గణాంకాలు చెబుతున్నాయని, అందుకు సాధికారత కోసం మనం ఇచ్చిన తోడ్పాటు, అక్క చెల్లెమ్మల స్వయం కృషి రెండూ కలవడమేనంటారు. సీఎం జగన్ చెప్పేదానికి చేసేదానికి సంబంధం ఉండదని మరోసారి నిరూపించారు. నాలుగో విడత నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు గల ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అక్క చెల్లెమ్మలకు ఐదు వేల అరవై కోట్లు నేరుగా బటన్ నొక్కి విడుదల చేశారు. నిధులు మాత్రం చేతికి రాలేదు. ఆయన నొక్కే బటన్లన్నీ సరిగ్గా పనిచేయటం లేదంటున్నారు. గతంలో ఎప్పుడైనా ఇలా మంచి జరిగిందా అని ప్రతి అక్క చెల్లెమ్మ వారి కుటుంబాలు ఆలోచన చేయాలని కోరే జగన్ తాను ఎలాంటి మోసానికి పాల్పడుతున్నారో అర్థం కావటం లేదంటున్నారు. గత ప్రభుత్వం అక్క చెల్లెమ్మలకు ఇలాంటి మంచి చేసిన చరిత్ర ఎప్పుడూ లేదంటున్నారు. కానీ ఇలా డబ్బులు ఇవ్వకుండా మోసం చేసింది తానేనని ఆయనకు అర్థం కాదు. గతంలో ఎప్పుడూ జరగని విధంగా మార్పు జరిగి అడుగులు పడుతున్నాయంటున్నారు. ఎప్పుడూ జరగని మార్పు, ఎప్పుడూ చూడని విషయాలు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో కనిపించిందంటారు జగన్. కానీ అవన్నీ మోసం, దగా అని అక్క చెల్లెమ్మలకు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. సీఎం జగన్మోహన్ రెడ్డి తన పాలనా కాలంలో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చానంటారు. తనకంటే మేలైన మెరుగైన పాలన ఎవరి వల్ల సాధ్యం కాదంటారు. కానీ వాస్తవానికి జరుగుతున్నది వేరు. మాట తప్పటం, మడం తిప్పటం తెలియదనే జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలు, బటన్ నొక్కాక విడుదల కావాల్సిన నిధులను పరిశీలిస్తే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. జగన్ ఇస్తున్న వాగ్దానాలు, హామీలు అసలు అమలు కావడం లేదు. తన అక్క చెల్లెమ్మలకు ముఖ్యమంత్రి జగన్ ద్రోహం చేస్తున్నారు. ఇన్నాళ్లు అక్క చెల్లెమ్మలంటూ ఊదరగొట్టిన ఆయన వారికి చేయూత పథకం కింద ఇచ్చే చివరి విడత ఆర్థిక సాయాన్ని ఎగ్గొట్టే ఎత్తుగడ వేశారు. ఇటీవల స్క్రీనింగ్ కమిటీ అనుమతి తీసుకోకుండానే గుత్తేదారులకు పదమూడు వేల కోట్లు చెల్లించి మహిళలకు కుచ్చుటోపీ పెట్టారు. చివరి విడత కింద ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల ఐదు వందల చొప్పున ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల మందికి ఐదు వేల అరవై కోట్లు చెల్లించాలి. గత మార్చి ఏడున చేయూత పథకానికి బటన్ నొక్కిన ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి వరకు ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం విడుదల చేసిన బడ్జెట్ రిలీజ్ ఆర్డర్లు ఎటూ కాకుండా పోయాయి. ఈ పథకం కింద ఉన్న ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల మంది లబ్ధిదారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే. వారెవ్వరికీ నిధులు జమ కాలేదు. జగనన్న తమకు ఇవ్వాల్సిన సాయం బ్యాంకులో వేశారని తెచ్చుకుందామని వెళ్లేసరికి నిరాశ ఎదురైంది. ఖాళీ ఖాతాలు వెక్కిరించాయి. చేయూత పథకం లబ్ధిదారులకు నగదును సెప్టెంబర్లోనే విడుదల చేస్తామని గత ఏడాది సంక్షేమ క్యాలెండర్లో ప్రకటించారు. తర్వాత ఎన్నికల ప్రచారానికి పనికొస్తుందని ఈ ఏడాది ఫిబ్రవరిలో ఇస్తామన్నారు. వాయిదాల మీద వాయిదాలు వేశారు. తర్వాత మార్చి ఏడున బటన్ నొక్కారు. కానీ ఇప్పటికీ డబ్బులు పడలేదంటున్నారు. ఖాతాల్లో డబ్బులు లేకుండా చెక్కులు ఇవ్వడం అంటే మోసం చేయడమే. ఈ పథకానికి ఐదు వేల అరవై కోట్లు విడుదల చేయాల్సి ఉండగా ఒక్క రూపాయి ఇచ్చేందుకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకోలేదు. ఆ తర్వాత బీఆర్ఓలు లేకుండానే నిధులు విడుదల చేశారనే గుట్టు బయటపడటంతో హడావిడిగా ఎన్నికల కోడ్కు ఒకటి రెండు రోజుల ముందు ఆయా శాఖలతో బడ్జెట్ అనుమతి ఉత్తర్వులను విడుదల చేయించారు. అప్పటికైనా నిధులు విడుదల చేశారా అంటే అది లేదు. అలాగని నిధుల కొరత కూడా లేదు. ఎన్నికల కోడ్ వచ్చాక పదమూడు వేల కోట్ల రూపాయలు తన కాంట్రాక్టర్లకు చెల్లింపులు చేశారు. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే పదమూడు వేల కోట్లలో చేయూత పథకంకి ఇవ్వాల్సిన ఐదు వేల కోట్లు మినహాయించి మహిళల ఖాతాలో జమ చేసేవారు. కానీ అలాంటి ఉద్దేశమే లేనప్పుడు నిధులు ఖాతాల్లోకి ఎలా వస్తాయి? ఈ బటన్ పాలిటిక్స్ జగన్ జిమ్మిక్స్ కాక మరేంటి అని మహిళలు కామెంట్స్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసాలు చేసినా మేము నమ్మం జగన్ అంటున్నారు. మే పదమూడున జరిగే పోలింగ్లో తాము కూడా బటన్ నొక్కి మోసకారి జగన్కు తగిన బుద్ధి చెప్తామంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.